ఒక సివిల్ వివాదంలో ముందస్తు బెయిల్ కోరుతూ దాఖలైన పిటిషన్ను రాజస్థాన్ హైకోర్టు కొట్టివేయడాన్ని దేశ సర్వోన్నత న్యాయస్థానం తప్పుబట్టింది. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన అంశాలు సివిల్ వ్యవహారాలుగా పరిగణిస్తామని, అలాంటి వివాదాల పరిష్కారానికి సివిల్ చట్టాలనే ఉపయోగించాలి అన్నది న్యాయ నిబంధన అని సుప్రీంకోర్టు గుర్తు చేసింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ నిరాకరించడం ద్వారా హైకోర్టు వ్యవస్థితమైన న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ప్రవర్తించిందని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే రాజస్థాన్లో ఓ భార్యాభర్తల జంట ప్లైవుడ్ కొనుగోలుకు సంబంధించి ఫిర్యాదుదారుకు ముందుగా మూడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు చెల్లించారు. మిగిలిన పన్నెండు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల రూపాయల మొత్తం చెల్లించడంలో వారు విఫలమయ్యారని సదరు వ్యక్తి తన పోలీస్ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆర్థిక చెల్లింపులో విఫలమైనందున వారు చీటింగ్, నేరపూరిత విశ్వాసఘాతుకం, నేరపూరిత కుట్రలకు పాల్పడ్డారనేది ఫిర్యాదుదారు ఆరోపణ. అయితే ఈ కేసు నమోదు చేయడం ద్వారా బకాయిల వసూలుకు ప్రభుత్వ యంత్రాంగమైన పోలీసుల సాయం అవసరమని ప్రభుత్వమే చెప్పినట్టయిందని సుప్రీంకోర్టు పేర్కొంది. హైకోర్టు ప్రభుత్వ వాదనను ఆమోదించిందంటూ జస్టిస్ పార్దివాలా, జస్టిస్ ఆర్ మహదేవన్లతో కూడిన ధర్మాసనం ఆక్షేపించింది. సాధారణంగా బెయిల్కు సంబంధించిన విషయాల్లో హైకోర్టు వెలువరించిన ఆదేశాలను మేం గౌరవించి ఆ ఆదేశాలను కొట్టివేయడానికి నిరాకరిస్తుంటామని సుప్రీంకోర్టు తెలిపింది. కానీ ఈ కేసులో హైకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా ఆదేశాలు జారీ చేయాల్సి వస్తోందంటూ ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ క్రమంలోనే రాజస్థాన్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను పక్కన పెట్టింది. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన అంశాలు సివిల్ వ్యవహారాలుగా పరిగణిస్తారని, అలాంటి వివాదాల పరిష్కారానికి సివిల్ చట్టాలనే ఉపయోగించాలి అన్నది న్యాయ నిబంధనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మరోవైపు సివిల్ వ్యవహారంలో క్రిమినల్ చర్యలకు ఆమోదం తెలిపినందుకు ఇటీవల అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిపై కూడా సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది.